హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను పెసరట్టు పర్ఫెక్ట్గా ఎలా రావాలో చూపించబోతున్నాను. మెత్తగా కాకుండా కొంచెం క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. ముందుగా పెసర్లు తీసుకోవాలి. ఒక వన్ గ్లాస్ పెసర్లకి ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ రైస్ అండి. రైస్ ఎందుకంటే ఒక టేబుల్ స్పూన్ రైస్, రైస్ క్రిస్పీగా వస్తుంది రైస్ వేసుకుంటే. కాస్త చక్కగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఇలా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న పెసర్లన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో కాస్త అల్లం ముక్క, కారానికి తగినంత పచ్చిమిర్చి వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే అండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండాలి, అప్పుడైతేనే క్రిస్పీగా వస్తుంది. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో కాస్త జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో వాటర్ పోస్తూ వాటర్ కలుపుతూ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ కూడా పోయకూడదు, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ప్యాన్ మీద కాస్త ఆయిల్ వేసేసుకొని ఆనియన్తో స్ప్రెడ్ చేసేసుకొని దోశ వేసేసుకోవడమే అండి. పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. పెసర్లు చాలా హెల్దీ అండి. నానబెట్టుకొని గ్రైండ్ చేసుకుంటాం కదా, చాలా హెల్దీ. నా స్టైల్లో నచ్చితే ట్రై చేయండి. రెడీ అయిపోయింది పెసరట్టు. ఇది అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అల్లం చట్నీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అల్లం చట్నీతో చాలా బాగుంటుందండి పెసరట్టు కాంబినేషన్. నచ్చితే ట్రై చేయండి. Thank you.